ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునగాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము అశోకవనంలో తులసి మొక్క అనే ప్రవచనాన్ని బోధించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరికూ శుభములు కలుగును గాక. తదాస్తు. అశోకవనము అనడి వనము ఎక్కడ కలదంటే, ఎక్కడ కలదో చెప్పండి? లంకలో కలదు. ఎవరి లంకది? దుష్టుని యొక్క లంక. ఆ లంకలో రాక్షసులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, మూర్ఖచిత్తులు ఉంటారు. రాక్షసుల ఉండే ప్రదేశం అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అంతా కూడా జీవహింసతో కూడి ఉంటుంది. అటువంటి జీవహింసతో కూడి ఉండేటి వనము అశోకవనము. ఈ అశోకవనములోనికి మరి రావణుడు సీతమ్మను అపహరించి తీసుకువచ్చి అశోకవనములో పెట్టినట్లుగా మనకి రామాయణము ద్వారా తెలుస్తూ ఉన్నది. ఈ అశోకవనములో ఉన్న మొదటి తులసి మొక్క ఎవరంటే సీతాదేవి. ఈ సీతాదేవిని, ఈ తులసి మొక్క అయిన సీతాదేవిని అశోకవనములో వెయ్యడానికి రావణుడు ఎలా తెచ్చాడంటే కుమార్తెలారా, పెగిలించి తెచ్చాడు. భూమిని పెగిలించి ఆ వేర్లతో సహా భూమిని పట్టుకొని వచ్చి ఆ సీతని ఎక్కడ పెట్టాడు? అశోకవనములో నాటడానికి ప్రయత్నించాడు. ఆ సీతని అశోకవనములో పెట్టిన కానించి కూడా ఆ లంకలో అన్నీ అపశకునములే తోచుచూ ఉన్నవి. ఎక్కడ చూసినా రోదన, ఎక్కడ చూసినా మనశ్శాంతి లేకపోవుట, ఎటు చూసినా ఇబ్బందులు. ఒక పక్క వానరులు లంకకు రావటము, అలాగుననే రాముని యొక్క దూతలు లంకకు వచ్చి రావణుని హెచ్చరించడము, ఇవి అన్నీ కూడా అపశకునములే. అలాగుననే సీతను తీసుకొచ్చిన కానుంచి కూడా రావణునికి మనస్సుకు శాంతి లేదు. ఎంతో ఆనందముతో శివనామస్మరణ చేసుకుంటూ శివుని పూజించుకుంటూ నిత్యము వేదఘోష వినబడే మరి ఆ లంకా పట్టణములో ఏమీ లేదు, మనశ్శాంతి లేదు. ఎందుకంటే ఈ సీతాదేవి అనేది తులసి మొక్కను తీసుకొచ్చి ఎక్కడ నాటాడు చెప్పండి? అశోకవనములో నాటాడు. మరి తులసి మొక్క అక్కడికి వచ్చిన కానించి ఎలాగుందంటే శోకిస్తూ ఉంది. సీతాదేవి అనేది తులసి మొక్క ఆ వనములో ఆనందముతో లేదు, నీరు పోసినప్పుడు ఫలించడము లేదు, బాధపడుతూ ఉంది, రాక్షసులు వేధిస్తూ ఉన్నారు. ఈ విధముగా ఆమెకు మరి ఇబ్బందులు తప్పించి అక్కడ ఆనందము లేదు. ఆ ఆనందము లేకపోవడం వల్ల ఏమైందంటే లంక అంతటికీ కూడా ఆపద వాటిల్లినట్లుగా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. అలాగుననే మరి మనము మన ఇంటి దగ్గర ఎప్పుడైనా తులసి మొక్క ఎండిపోతే మీరందరూ గ్రహించవలసింది ఏమిటంటే అక్కడ ఏదో అపశకునము జరగబోతుందని మీరందరూ గ్రహించాలి. అలాగుననే మీరు తెచ్చడి తులసి మొక్కలు మంచి ప్రదేశంలో నుంచి సున్నితముగా నేల నుంచి వేరు చేసి తెచ్చి మన ఇంటికాడ నాటాలి. అంతేకాని ఎలా పడితే అలా లాగేసి తిథియు నక్షత్రము వారరాశులు చూడకుండా తులసమ్మను తీసుకువచ్చి మనము ఏ విధముగా పడితే ఆ విధముగా నాటితే ఆ తులసమ్మ ఫలించకుండా ఎండిపోయి నిత్యము రోదిస్తూ ఉంటుంది. ఆ రోదనే మరి మన ఇంటి అంతటికీ కూడా వేదనకరముగా మారుతూ ఉంది. ఆ ఆకులు ఎండిపోయి రాలిపోతాయి, పువ్వులు నేలను రాలతాయి, కాండము ఎండిపోతుంది, తులసమ్మ వాడిపోతుంది. ఆ వాడిపోయిన తులసి ఇల్లంతటికీ కూడా అపశకునముగా మారి మనకి ఆపదలు తలపెడుతుంది. ఆ విధముగా మరి అశోకవనములో ఉన్న తులసమ్మ మరి సీతాదేవి నిత్యము రోదిస్తూ ఉన్నది. అందరూ కూడా ఆ తులసమ్మని బతికించాలని, ఆ తులసమ్మని ఏదో విధముగా రాజు మాట వినేటట్లుగా చెయ్యాలని మరి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ తులసి అయిన సీతాదేవి అశోకవనములో పెరగడానికి ఒప్పుకోలేదు. నిత్యము కూడా నీరసిల్లిపోతూ ఉంది. నిత్యము కూడా అక్కడున్న ఎవరి మాటలు తనకి ఇష్టముగా లేకుండా ఉన్నవి. కనుక ఆ విధముగా కుమార్తెలారా, తులసి మొక్క, ఈ సీతాదేవి అనేది తులసి మొక్క అశోకవనములో ఏమవ్వలేదు, పెరగలేదు, వృద్ధి చెందలేదు. అలాగే ఉండిపోయి నిత్యము బాధపడడం వల్ల ఆ తులసి మొక్క క్షీణించి ఎండడం వల్ల లంకంతటికీ కూడా ఆపద వాటిల్లినట్లుగా మన ఇంటిలో కూడా మరి తులసి మొక్క ఎండిపోవడము జరగకూడదు. నిత్యము కూడా మంచి నీళ్లతో ఆమెని మనం పెంచి పోషించాలి. చక్కగా అంటుకట్టాలి. చక్కగా కొమ్మలను మరి మంచి రోజులు చూసుకొని ఆ కొమ్మలను ఆకులను తుంచి చక్కగా మనము దాన్ని కట్టి ప్రోధి చేసినప్పుడు మన ఇంటికి, మన కుటుంబానికి, మన గ్రామము, పట్టణం అంతటికీ కూడా క్షేమము కలుగుతుందని మీరందరూ కూడా మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక అని పాట పాడుకున్నట్లుగా రామనామము మనకెంతో మేలు చేస్తుంది. రామరాజ్యములో ఆనందము కలిగినట్లుగా నిత్యము రామనామస్మరణ మనము చెయ్యడం వల్ల మనకి నిత్యానందము కలుగుతుంది. ఇప్పుడు రెండవ తులసి మొక్కను చూసుకుంటే అశోకవనములో వెలిసిన మరి ఒక తులసి మొక్క త్రిజట. ఈమె గంజాయి వనములో తులసి మొక్క లాంటిది త్రిజట. ఆ గంజాయి వనము అంతా కూడా గంజాయి మొక్కలుంటే ఒక్క తులసి మొక్క పెరిగినట్లుగా ఇక్కడ త్రిజట ఈ రాక్షసుల మధ్య, ఈ రావణుల మధ్య, ఈ దుష్టుల మధ్య మరి ప్రియమైన మనస్సుతో ఈ త్రిజట మరి పెరుగుతూ ఉన్నది. ఈమె ఈ గంజాయి వనములో తులసి మొక్క ఎవరు? త్రిజట. ఈ త్రిజట సీతమ్మకి ప్రియమైన దానిగా తోస్తూ ఉన్నది. ఒకనాడు ఈ త్రిజట మరి నిద్రపోయి లేచింది. నిద్రపోయి లేచినప్పుడు ఈ త్రిజటకి కలగన్నాదంట. ఏ కలగన్నాది చెప్పండి, చెప్పండి కుమార్తెలారా. ఒక కలగన్నాది. ఆ కలలో ఏమి జరిగిందంటే 1000 అంశాలతో కూడిన పల్లకి మీద లక్ష్మణుడితో రాముడు కూర్చున్నాడంట. ఎంత అద్భుతం! ఎన్ని అంశాలు? 1000 అంశాలు. 1000 అంశాల పల్లకి ఎంత శుభశోకనమండి. హంస అంటేనే మన పురాణ ఇతిహాసములలో మరి ఎంతో శుభసూచకంగా మనము చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి 1000 అంశాలతో కూడిన పల్లకి రాముడు ఎక్కాడంట. సముద్రం మధ్య తెల్లని పర్వతం మీద కూర్చోవడం చూసిందంట. నూనె పూసిన శరీరముతో రావణుడు నేల మీద పడి ఉండడం చూశాడు. ఒక నల్లని స్త్రీ శరీరం అంతా బూడిద పూసుకొని ఎర్రని వస్త్రముల గట్టి రావణుని మెడను తాడు కట్టి దక్షిణ వైపు ఈడ్చుకెళ్ళడం చూశాను. వరాహం మీద రావణుడు, ముసల మీద ఇంద్రజిత్తు, ఒంటి మీద కుంభకర్ణుడు దక్షిణ దిశగా వెళ్ళడం చూశాను. లంక చిన్నాభిన్నం కావడం చూశాను. స్వప్నంలో విమాన దర్శనం కావడాన్ని బట్టి సీత కోరిక సిద్ధిస్తుందని, ఆ రావణుడికి వినాశనము తప్పదని, శ్రీరామునికి జయము కలుగుతుందని తెలియజేసి సీతమ్మ ఆత్మహత్య చేసుకుందామనే సమయములో ఈ త్రిజట మేలుకొని తన స్వప్న వృత్తాంతాన్ని తెలియజేసి అమ్మకి ఈ మొదటి తులసి మొక్కైన సీతాదేవికి ఏమి చేసింది? ప్రాణభిక్ష పట్టింది ఈ త్రిజట. ఈ త్రిజట అశోకవనములో చెప్పుకోదగిన తులసి మొక్క.
దుష్టుల మధ్యలో పెరిగినప్పటికీ దుష్టభావనములు లేనిది, పరస్త్రీలను గౌరవించెడిది, పరస్త్రీల ఆపద తన ఆపదగా చూసేది, అద్భుత దర్శనములు కలిగిందంటే ఈమె దైవం భక్తి కలిగిందని కూడా మనకి అర్థము చేసుకోవలసిన వారమై ఉన్నాము. ఈ త్రిజట విభీషణుని యొక్క కూతురు. తండ్రి కూడా మంచివాడే. విభీషణుడు మరి రాముడు యుద్ధానికి వస్తున్నప్పుడు రావణుడికి చెప్పాడు ఏమని? ఓ రావణ, నువ్వు చేసేది మంచి పని కాదంటే మంచివారు చెప్పిన మాట దుష్టులకి చెవికెక్కలేనట్లుగా మరి విభీషణుడు చెప్పిన మాట వినలేదు. కుంభకర్ణుడు చెప్పాడు, తన కుంభకర్ణుడు చెప్పిన మాట కూడా రావణుడు వినలేదు. ఎవరు చెప్పిన మాటలు వినకుండా పెద్దలు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టి యుద్ధానికి బయలుదేరి వినాశనాన్ని కొని తెచ్చుకున్నాడు రావణుడు. ఈ విభీషణుడి యొక్క కూతురు మరి త్రిజట. ఈ త్రిజట మరి ఎంతో గొప్ప స్త్రీ. దర్శనములు కలుగుతున్నాయంటే ఎవరికి దర్శనములు కలుగుతాయి? జరగబోయేది ఎవరికి తెలుస్తుంది చెప్పండి కుమార్తెలారా? దైవభక్తి గలవారికి మాత్రమే స్వప్నములు వస్తూ ఉంటాయి. అర్థమవుతుందా? నిత్యము దైవనామస్మరణలో దైవమును పూజించుకుంటూ ఉన్నవారికే ఈమె త్రిజట రాక్షస స్త్రీ అయినప్పటికీ కూడా గంజాయి వనములో తులసి మొక్క లాంటిది కాబట్టి, మంచి మనసు కలిగినది కాబట్టి దైవం జరగబోయేది తనకు తెలియజేశాడు. వెంటనే ఆమె మేలుకొని తన కల వృత్తాంతమును సీతమ్మకి వివరించినదై ఉన్నది. ఈ త్రిజట మరి అశోకవనములో తిరుగుతూ మరి బురద అంటించుకొని దుష్టుల మధ్యన ఉన్నప్పటికీ కూడా దుష్టత్వము లేనిది, మూర్ఖుల మధ్య ఉన్నప్పటికీ కూడా మూర్ఖత్వము లేనిది, రాక్షసుల మధ్య ఉన్నప్పటికీ కూడా రాక్షసి కానిది ఈ త్రిజట. అలాగుననే మనము కూడా ఈరోజు దుష్టులతో ఉంటే దుష్టబుద్ధులు, మంచివారితో ఉంటే మంచి బుద్ధులు, చదువుకున్న వారితో ఉంటే మంచిగా చదువుకుంటాం, దుబారాగా తిరిగే వారితో ఉంటే దుబారాగా తిరుగుతాం. అలాగుననే సాధన చేసేవారితో ఉంటే మన సాధన పెరుగుతుంది. ఆధ్యాత్మికత వైపు పయనించే వారితో ఉంటే మనకి కూడా ఆధ్యాత్మికత పెరుగుతుంది.